హాయ్, ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ తరఫున స్వాగతం చెప్తున్నాను. చాలామంది TSPSC గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఈ వీడియో అనేది తయారు చేస్తున్నాను. గ్రూప్ 1 కోసం చాలామంది ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఏం చేస్తారంటే ప్రిలిమ్స్ వరకు ప్రిపేర్ అవుతారు. ప్రిలిమ్స్ గట్టెక్కితే అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అనుకుంటారు. కానీ అలా కాదు, మీరు గ్రూప్స్ ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ కూడా కంపల్సరీగా ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అయితేనే మీకు డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుంది. అంతిమంగా మీరు విజయం సాధించడానికి అవకాశం అనేది డిప్యూటీ కలెక్టర్ నుంచి ఎంపీడీఓల దాకా ఏ ఉద్యోగమైనా కొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. అలాగే మనం గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ గైడెన్స్తో కలిపి తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో మనం ఒక కోర్సు రన్ చేస్తున్నాము. ఆ కోర్సు కంపల్సరీగా జాయిన్ అవ్వండి. ఫస్ట్ 50 మెంబర్స్కి జాయిన్ అయినటువంటి ఫస్ట్ 50 మెంబర్స్కి ఒక అద్భుతమైన బుక్ని కూడా నేను ఇవ్వబోతున్నాను మీ అందరికీ కూడా. ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలా అంటే కంపల్సరీగా ప్రిపేర్ అవ్వాల్సిందేనండి. ఎందుకంటే మెయిన్స్ ప్రిలిమ్స్ తర్వాత మీకు ఉండేది 3 మంత్స్ మాత్రమే టైం. ఆ 3 మంత్స్లో మీరు విజయం సాధిస్తారంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే 3 నెలలలో మీరు 6 పేపర్లు ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది మెయిన్స్ కోసం అని చెప్పేసి. అందువల్ల మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనుకుంటే మాత్రం ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ ప్రిపేర్ అవ్వాల్సిందే, అందులో డౌటే లేదు. ఎందుకంటే మీరు ప్లానింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను అంటాను. ఎందుకంటే ప్రిలిమ్స్లో ఉన్నటువంటి కొన్ని టాపిక్స్ని, మెయిన్స్లో ఉన్న కొన్ని టాపిక్స్ని కంపేర్ చేసుకొని ఆ ప్రకారం మనం ప్రిపరేషన్ అనేది సాగించాలి. అంటే మనం అన్వయించుకోవాలి, సబ్జెక్ట్ని అన్వయించుకుంటూ ఆ సబ్జెక్ట్ని ఇంటిగ్రేట్ చేసుకున్నప్పుడే అప్పుడే మనకి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండింటికి ఆ కోణంలో ఒకే కోణంలో ప్రిపేర్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మెయిన్స్లో ఆన్సర్ రాసే విధానం మీద కూడా మీకు పట్టు అనేది వస్తుంది. ఇప్పటి నుంచే మీరు గ్రూప్ 1 ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ టాపిక్స్ కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటూ చదవడం అనేది చూసుకోండి. ఓల్డ్ క్వశ్చన్ పేపర్లో మెయిన్స్కి ఎలాంటి క్వశ్చన్లు ఇచ్చాయనేది ఒకసారి చూడండి. మేము Telangana exams plus app plus exam centre 247 అనే యాప్, రెండు యాప్లు పెట్టాము. ఈ యాప్లో ఫస్ట్ ఇప్పుడు తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో కోర్సు రన్ చేస్తున్నాము. దీంట్లో ఏం చేస్తున్నాం అంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి కలిపి ఒక సిలబస్ చార్ట్ అనేది నేను తయారు చేశాను. ఒక చార్ట్ ఫస్ట్ వీక్ నుంచి, ఈ వీక్ స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఈ వీక్ నుంచి కూడా అలా స్టార్ట్ చేసాము. వారానికి 2 సబ్జెక్టులు చదువుకుంటూ మీరు 2 చదివితే చాలు, మొత్తం మీద 8 వారాలలో మీకు మొత్తం కూడా సిలబస్ అంతా, ప్రిలిమ్స్ సిలబస్ అంతా కవర్ అవుతుంది. 80% మెయిన్స్ సిలబస్ కూడా కవర్ చేసేలాగా ఈ ప్రిపరేషన్ అనేది ఉంటుంది అన్నమాట. ఈ సిలబస్ చార్ట్ అనేది ఉంటుంది. అంటే మీరు వారానికి 2 సబ్జెక్టులు చొప్పున ప్రిలిమ్స్ చదువుకుంటూ దానికి సంబంధించినటువంటి మెయిన్స్లో ఉన్నటువంటి టాపిక్ని కూడా మీరు చదువుకునేలాగా మేము కవర్ చేసాం అన్నమాట. అంటే ఒక్కో సబ్జెక్టుకి కనీసం 40కి పైగా మెయిన్స్ ఎస్సే క్వశ్చన్స్ అనేది నేను ఇచ్చాను. నేను ముందు నుంచి చెప్తున్నాను, నేను ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇస్తున్నాను ఇవన్నీ. అంటే అదెవరు దానికేం తెలుస్తుందని మీరు అనుకోవచ్చు. కానీ ఏం చేస్తుందంటే మనకి <clears throat> వివిధ ప్రముఖమైనటువంటి వెబ్సైట్లు కానీ, ప్రముఖమైనటువంటి అకాడమీలు కానీ, ప్రముఖులు ఇచ్చినటువంటి సజెషన్స్ కానీ, ఇంగ్లీషు మీడియం కానీ తెలుగు మీడియం కానీ వీళ్ళందరినీ కూడా కంపేర్ చేసి మనకి కొన్ని క్వశ్చన్లు ఇస్తుంది. ప్రీవియస్ క్వశ్చన్లు కూడా, అట్లానే గ్రూప్ 1కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్లు కూడా, వీటన్నిటినీ కంపేర్ చేసి మనకి ఒక కొన్ని క్వశ్చన్లు అనేది ఇస్తుంది. నేను ఇప్పుడు ఈ వారం స్టార్ట్ చేసింది పాలిటీలో స్టార్ట్ చేశాను. పాలిటీలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది, రెండోది గవర్నెన్స్ ఉంది, పరిపాలన ఉంది. ఈ రెండింటికి సంబంధించి నేను కొన్ని క్వశ్చన్లు అడిగాను. నన్ను అడిగితే దానికి సంబంధించి నాకు ఒక 40 అంటే 20 టాపిక్స్, 20 సబ్జెక్టులు, 20 పాఠాలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇచ్చి దాంట్లో ఒక్కొక్క దాంట్లో 2 చొప్పున మొత్తం 40 క్వశ్చన్లు ఇచ్చింది. ఈ 40 క్వశ్చన్లు గతంలో వచ్చినటువంటి పేపర్లలో నుంచి ఏపీపీఎస్సీ కానీ TSPSC, ఎందుకంటే టీఎస్పీఎస్సీలో జరిగింది లేదు కాబట్టి TSPSC కానీ ఏపీపీఎస్సీ కానీ వీటిలలో నుంచి ఇచ్చినవి కానీ, లేకపోతే ప్రముఖ సంస్థలు ఇచ్చినటువంటి నమూనాలు కానీ, ప్రముఖులు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి నమూనాలు కానీ వీటన్నింటినీ క్రోడీకరించి ఇచ్చింది. మీకు క్వశ్చన్లు కావాలంటే ఎన్నైనా ఇస్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 41లో చాలా వరకు నేనైతే మెటీరియల్ కూడా ఇవ్వడానికి నేను అవకాశం ఉంది. ఇంగ్లీష్లో మెటీరియల్ అయితే ఈజీగా దొరుకుతుంది, కానీ తెలుగులో అది కూడా ఏఐ తయారు చేసేస్తుంది. ఇంగ్లీష్లోకి వచ్చేసరికి, తెలుగులోకి వచ్చేసరికి దాన్ని నేను ట్రాన్స్లేషన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేను కంపల్సరీగా వాటికి మీకు మెటీరియల్ కొంత ఇస్తాను. ఎందుకంటే మీరు సబ్జెక్టులు చదివేటప్పుడు నేను ఇచ్చినటువంటి కొంత మెటీరియల్ చదువుకుంటారు కదా, అది ఇది కంపేర్ చేసుకొని కొంచెం అవసరమైతే మీరు నోట్స్ రాసుకొని దాన్ని మీరు ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు మీకు ఆహా ఈ క్వశ్చన్లు వస్తాయా, పాలిటీలో ఇలాంటి క్వశ్చన్లు వస్తాయా అని మీకు ఒక ఐడియా వస్తుంది. ప్లస్ మీరు ప్రిలిమ్స్కి అయ్యే ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి డెఫినెట్గా మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు కంపల్సరీగా సమాధానాలు, ఆన్సర్స్, మెయిన్స్ ఎస్ఐకి ఆన్సర్స్ రాయడం అనేది ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామందికి ఏంటంటే మనము కంప్యూటర్లకు అలవాటు పడ్డాము. నేనైతే మస్ట్గా రాయలేనండి, అసలు కంపల్సరీ రాయలేను. ఏదో కొంత ఏదో మనం సరుకు లెక్కలు అయితే రాసుకోవాలి. అది సరుకు లెక్కలు కూడా ఇప్పుడు అంతా యాప్లోనే చేసేస్తున్నాము. కానీ చాలామంది రాయలేరు. అందుకే ఇప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. నొప్పి వస్తుంది. 2 గంటలు రోజుకి 2 గంటలు 3 గంటలు రాయడానికి ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ చేయి నొప్పి వస్తుంది. అందువల్ల మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసుకుంటే రేపు ఎగ్జామ్స్లో మీరు రాయడానికి అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే అప్పుడు కష్టమైపోతుంది, రాయలేకపోతారు, చేయి నొప్పి వస్తుంది, సగంలో వదిలేస్తారు. మీకు నాలెడ్జ్ ఉంటుంది బుర్రలో, కానీ రాయలేకపోతారు. అందుకని ఇప్పటి నుంచి మాత్రం మీరు ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్కి ఎస్ఐస్ రాయడానికి కూడా మీరు ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా చేసుకోండి. ఎందుకంటే చెప్పా కదా, చేయి నొప్పి వస్తుంది కాబట్టి మీరు ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకోండి. ప్రిలిమ్స్కి కనీసం ఒక నెల రోజుల ముందు స్టాప్ చేయండి, పర్వాలేదు. అంటే జూన్లో జరుగుతుంది కదా, జూన్లో జరిగినప్పుడు మీరు మే నెల వరకు ఆఫ్ చేసేయండి. మీరు మార్చి ఏప్రిల్ నెలలు మొత్తం కూడా మస్ట్గా ప్రిపరేషన్ అనేది రాయడం కూడా ప్రాక్టీస్ అనేది చేసుకోండి. దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. నేను చెప్పా కదా, మేము తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్లో ఇచ్చింది ఇంటిగ్రేట్ చేస్తున్నాం కాబట్టి ఆ ఇంటిగ్రేట్ చేసిన క్వశ్చన్స్ని ముందు ప్రిపేర్ అవ్వండి. మీకు అదనంగా ఇంకా క్వశ్చన్ ఇంకేదైనా ఏ రకంగా అడిగే అవకాశం ఉందంటే నేను తర్వాత మళ్ళీ వాటిని ప్రొవైడ్ చేస్తాను, ప్రిలిమ్స్ అయిన తర్వాత ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడైతే 40 క్వశ్చన్స్ మాత్రం ప్రతి సబ్జెక్ట్ నుంచి మీకు ఇవ్వడానికి ఇస్తున్నా, ఆల్రెడీ ఇచ్చాను, పెట్టాను. వాటికి సంబంధించిన క్వశ్చన్స్కి సమాధానాలు కూడా నేను ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో ఉన్నటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ 2024 కోర్సులో మాత్రమే జాయిన్ అవ్వండి.
ఈ గైడెన్స్ మీకు కంపల్సరీగా ఉంటుంది. అవి ఏమేమి ఉంటాయి అసలు అంటే తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో TSPSC prelims test series ఉంటుంది ప్రిలిమ్స్ కోసం అని చెప్పేసి. తర్వాత మెయిన్స్ గైడెన్స్ ఉంటుంది, అది ప్రారంభమైంది. తర్వాత వారానికి 2 సబ్జెక్టులు ప్రిలిమ్స్కి మీరు ప్రిపేర్ అయితే చాలు, టైం సరిపోతుంది. 2-4 వారాల 8 వారాలలో మొత్తం సరిపోతుంది. ఇవి కాకుండా కరెంట్ అఫైర్స్, అంతర్జాతీయ సంబంధాలు, మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ ఇవన్నీ కూడా, అంటే మీరు 2 సబ్జెక్టులు వారానికి ప్రిపేర్ అవుతారు, ప్రతిరోజు కూడా 2 సబ్జెక్టులు, ఆ 2 సబ్జెక్టులు ప్రిపేర్ అవుతారు. ఇవి కాకుండా అదనంగా మీరు ఏం చేయాలంటే మీరు రీజనింగ్ కానీ, రీజనింగ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ రోజు ప్రాక్టీస్ చేయాలి. ప్లస్ మెయిన్స్కి సంబంధించినటువంటి నేను గైడెన్స్ ఇస్తా కాబట్టి అది ఇంక్లూడ్ ఉంటుంది. మీరు ఎలాగో పాలిటీ ప్రిపేర్ అవుతున్నారు ఈ వారంలో, ఆ పాలిటీకి దానికి ఆ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. వాటిని కూడా రాయాలి. 2 సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వకుంటూ ఇవన్నీ మెయిన్స్ గైడెన్స్, వ్యాసరూప ప్రశ్నలు, ఎస్సేస్ రాసుకుంటూ అలా వాటికి సమాధానాలు కూడా రాసుకుంటూ మీరు ప్రాక్టీస్ అనేది చేసుకుంటే కంప్లీట్ పిక్చర్ అనేది ఇస్తుందన్నమాట. ఒక్కొక్క మనం ఇచ్చేటువంటి గైడెన్స్ చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎగ్జామ్లో తప్పకుండా విజయం సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కంపల్సరీగా దాంట్లో జాయిన్ అవ్వండి. Thank you.